హాయ్ ఎవ్రీవన్, ఈరోజు క్వశ్చన్ ఏంటంటే ఏరోడైనమిక్స్ అంటే ఏమిటి? మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ రోజైతే చిన్న కథ తెలుసుకుందామండి. ఒక అడవిలో ఒక చిన్న పక్షి పిల్ల ఇప్పుడిప్పుడే ఎగరడం నేర్చుకుంటుందండి. ఆ పక్షి ఏమని ఫీల్ అవుతుందని అంటే, నన్ను ఎవరు ఆపలేరు, నేను చాలా గొప్పవాడిని, నేను ఎంత ఎత్తుకైనా ఎగిరిపోగలను, నా ఎత్తుని ఎవరు దాటలేరు అని చెప్పేసి అని చాలా అంటే చాలా గర్వంగా అహంకారంగా బిహేవ్ చేస్తుంటుందండి. అలా కొన్ని రోజులకి ఆ పక్షి ఉన్న ఏరియాలో ఓ పెద్ద తుఫాన్ వస్తుందండి. ఆ తుఫాన్లో పక్షి కూడా ఇరుక్కుపోతుంది. ఆ గాలికి వర్షంకి పక్షి ఎంత ప్రయత్నించినా కూడా ఆ తుఫాను నుండి బయటికి రాలేక చాలా అంటే చాలా అవస్థలు పడుతుందండి. ఎంత ప్రయత్నించినా కూడా అందులోనే పడిపోతూ ఉండేది. అప్పుడు ఆ పక్షి రియలైజ్ అవుతుంది, మనం ఎప్పుడు కూడా అహంకార పడకూడదు, మనం ఎంత ఎగిరినా కూడా పడిపోతాము ఎప్పుడంటే గర్వపడినప్పుడు అని చెప్పేసి అని పక్షి రియలైజ్ అయ్యి ఇంకెప్పుడు ఇలా బిహేవ్ చేయకూడదని చెప్పేసి అని పక్షి తెలుసుకుంటుందండి. అందుకే అన్నారు ప్రైడ్ లీడ్స్ టు ఫాల్ అని చెప్పేసి అని. గహం అహంకారం పతనానికి కారణం అవుతుందండి. ఈ కథ ద్వారా మనం అది తెలుసుకోవాలి. So do like, share and subscribe to my channel. Bye bye.